గిరిజన సంస్కృతి సాంప్రదాయాలకు తీజ్ వేడుకలు ప్రతీకగా నిలుస్తాయని వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కెఆర్ నాగరాజు అన్నారు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ రెండవ డివిజన్ పరిధిలోని Gundla Singaram police colony water tank వద్ద సేవాలాల్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తీజ్ ఉత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని గిరిజన మహిళలతో కలిసి నృత్యాలు చేసిన వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు. తొలుత గిరిజన సోదర సోదరీమణులు ఎమ్మెల్యే నాగరాజుకి గిరిజన సాంప్రదాయ వస్త్రాన్ని తలపై ధరింపజేసి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ ప్రకృతిని ఆరాధిస్తూ జరుపుకునే తీజ్ ఉత్సవంలో పాల్గొనటం ఆనందంగా ఉందని అన్నారు. శ్రావణ మాసంలో తొమ్మిది రోజుల పాటు గిరిజన యువతులు తమ సాంప్రదాయక పద్ధతుల్లో కుటుంబాలు, ఆవాసాలు సుభిక్షంగా ఉండాలని ప్రార్థిస్తారని తెలిపారు. చివరి రోజున గోధుమ గడ్డి మొలకలు అందుకు ప్రతీకగా భావించి ఉత్సవాలు నిర్వహిస్తారని పేర్కొన్నారు. భిన్నత్వాలకు ఆలవాలమైన భారతదేశంలో ప్రతి ఒక్కరూ వారి పద్ధతుల్లో సర్వ మానవాళి శ్రేయస్సు, పర్యావరణ హితం కోసం ఉత్సవాలు నిర్వహిస్తారని తెలిపారు. బంజారాల ఆత్మగౌరవం కోసం విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని, గిరిజనులంతా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదిగి సుస్థిరం చేసుకోవాలని పిలుపునిచ్చారు. బంజారాలు మాట్లాడే గోరోబోలి భాషను భారత రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చడానికి కృషి చేస్తానన్నారు. గిరిజనుల అభివృద్ధికి కృషి చేస్తారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక డివిజన్ కార్పొరేటర్ లావుడియా రవి నాయక్, మాజీ కార్పొరేటర్ బానోత్ కల్పన సింగీలాల్, హన్మకొండ మండల పార్టీ అధ్యక్షుడు మాదాసి విజయ్, నియోజకవర్గ social media coordinator Putta Tirupati, S T cell నాయకులు నూనావత్ జవర్ నాయక్, భూక్యా రాజు నాయక్, మోహన్, ఎస్టీసెల్ మహిళా అధ్యక్షురాలు గోదారి సరిత, గిరిజన సోదర సోదరిమణులు, మహిళలు, పిల్లలు తదితరులు పెద్ద ఎత్తున తీజోత్సవాల్లో పాల్గొన్నారు.
చిన్న తొట్టిలో వేసి వారి కోరికలు కోరుకుంటారు. అంటే అవి పచ్చగా పెరిగితే వారి యొక్క అభివృద్ధి కూడా, వారి యొక్క కుటుంబ అభివృద్ధి, అలాగే వారు కోరిన కోరికలు కూడా పచ్చగా పెరుగుతుందని వారి యొక్క ఆశయం. సో తప్పనిసరిగా ఈ తీజ్ ఉత్సవం రోజు ఆ భగవంతుడు అన్ని విధాల, ఆ అమ్మవారు అన్ని విధాల ఈ యొక్క కుటుంబాలను, నా నియోజకవర్గ ప్రజలను ఆశీర్వదించాలని, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు వారు కూడా మా సోదరులతో చాలా అత్యున్నతంగా చాలా ప్రేమ ఆప్యాయతతో మెలుగు మెలుగుతారు. వారు కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని మా సోదరులు అందరూ కూడా సోదరిమణులు అందరూ కూడా ఆశీర్వదించాలని, ఈ తెలంగాణ రాష్ట్రం ఇంకా సస్యశ్యామలతో అభివృద్ధి చెందాలని ఈ పండుగ రోజు ఆ దేవుణ్ణి అమ్మవారిని కోరుకుంటున్నాం. సో మీ అందరి ఆశీర్వాదం ఉండాలి తల్లి. మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేనైనాను. తప్పనిసరిగా ఏదైతే హక్కులు
బాలాజీ బంజారా కాలనీ గుండ్లసింగారంలో ఈ తీజ్ పండుగను చాలా గొప్పగా నిర్వహించాలని గత పన్నెండు సంవత్సరాల నుంచి ఈ తీజ్ పండుగను నిర్వహిస్తున్నాము. దీనికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు క్రమశిక్షణ పద్ధతితో ఆ ఆరు విధులతో ఏ విధంగానైతే ఈ పండుగను సెలబ్రేట్ చేయాలో ఆ విధంగా పండుగను సెలబ్రేట్ చేస్తున్నాము. అయితే ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, ఇక్కడ రెండు దాదాపు రెండున్నర ఎకరాల భూమి ఉంది. దీన్ని ఈ మొత్తం బంజారా కాలనీ చుట్టూ గతంలో పంతొమ్మిది వందల ఎనభై రెండులో ప్రభుత్వం ఇక్కడ పేదలకు కాలనీ కట్టించింది. ఇది బంజారా కాలనీ. అయితే దీంట్లో ఈ రోడ్డు ఉండడం వల్ల ఆ రోడ్డు యూనివర్సిటీ నిర్మాణం అవ్వడంతో ఆ రోడ్డు క్యాన్సిల్ అయ్యి దాదాపు ఒక రెండున్నర ఎకరాల జాగా ఇక్కడ మిగిలింది. అయితే ఇక్కడ ఉన్న లంబాడీలు మొత్తం ఈ జాగాను మనం సేవాలాల్ తీజ్ ప్రాంగంగా దీన్ని మనం ఉంచుకోవాలి, ఎవరు దీంట్లో నిర్మాణం చేయకూడదని తీర్మానం చేసి తండా పెద్దలు ఈ జాగాను ఉంచడం జరిగింది. ఈ జాగా ఇవాళ మొత్తం రాష్ట్రంలో తీజ్ పండుగ ఘనంగా ఎక్కడ జరుగుతాయంటే గుండ్లసింగారం. ఇంత గొప్పగా ఇక్కడ జాగాను కాపాడుకున్నాం. సిటీ సెంటర్లో మధ్యాహ్న ప్రభుత్వం ఎన్నో వేరే వాళ్ళని ఇవ్వాలని, పునరావాసం రోడ్లు ఇల్లు పోయిన వాళ్ళకి ఇవ్వాలని ప్రయత్నాలు జరిగినప్పటికీ అందరం ఉమ్మడిగా కలిసి దాన్ని ఎదుర్కొన్నాం. ఇప్పుడు మేము ప్రభుత్వానికి కోరదలుచుకున్నది ఒకటే, ఇప్పుడు సేవాలాల్ భవన్ కట్టాలి ప్రతి జిల్లాలో. ఇప్పుడు హైదరాబాద్ నగరంలో కూడా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ హయాంలో కట్టినటువంటి సందర్భం ఉంది బంజారా భవన్. అట్లనే ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇంత పెద్ద స్థలం కలిగిన సేవాలాల్ ప్రాంగణం లేదు. కాబట్టి ప్రభుత్వం కనుక మాకు సహకరించి, గతంలో శాంక్షన్ అయింది రెండు కోట్ల యాభై లక్షలతోనే శాంక్షన్ అయి శిలాఫలకం కూడా నిర్మించడం జరిగింది. ఆ శిలాఫలకాన్ని కొబ్బరికాయ కొట్టిండ్రు. అప్పుడు కడియం శ్రీహరి గారు ఎంపీ ఉండే, ఆ మన ఆర్యు రమేష్ గారు ఎమ్మెల్యే ఉండే, వారి నాయకత్వంలో శిలాఫలకం పెట్టింది. కానీ ఆ పనులు ప్రారంభం కాలేదు, ఆ టెండర్ క్యాన్సిల్ అయిందని అంటున్నారు. మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, ఈ పండుగను రాష్ట్ర వ్యాప్తంగా తీజ్ పండుగకు హాలిడేని ప్రకటించాలి.
ఈ గుండ్లసింగారం గ్రామంలో ఒక బంజారా భవన్ను నిర్మించాలి. వివిధ జాతుల పండుగలకు అంటే రంజాన్కు దుస్తులు ఇస్తున్నారు, బక్రీద్కు దుస్తులు ఇస్తున్నారు, బతుకమ్మకు చీరలు ఇస్తున్నారు. అట్లనే గిరిజనుల్లో కూడా గుర్తించి అత్యధిక జనాభా ముప్పై ఐదు శాతము దాదాపు తెలంగాణలో పది శాతం జనాభా కలిగిన లంబాడీలను కూడా ఆ విధంగా గుర్తించి సేవాలాల్ జయంతికి తప్పకుండా హాలిడేని ప్రకటించాలి. బంజారా దుస్తులు సాధ్యమైనంత వరకు కొన్ని అయినా బంజారా దుస్తులు ఇచ్చి ఈ జాతిని కూడా గౌరవించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు రెండవ డివిజన్ గుండ్లసింగారం బాలాజీ బంజారా కాలనీలో శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ ప్రాంగణంలో మరి తీజ్ ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. గత పది సంవత్సరాల నుండి ఈ యొక్క మా ఊరిలో మరి ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా చూస్తే మరి గుండ్లసింగారంలో మరి యొక్క తీజ్ ఉత్సవాలు ఎక్కడ లేని విధంగా రెండున్నర ఎకరాలలో మరి యొక్క ప్రాంగణం ఉంటుంది. ఈ యొక్క తీజ్ ఉత్సవాలలో మరి వివిధ రాజకీయ నాయకులు మరి ఈరోజు రావడం జరుగుతుంది. దాన్ని మీరు అందరూ ఈరోజు ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరి కోరుకుంటూ, మరి రాబోయే రోజుల్లో కూడా దేశంలో మన యొక్క బంజారాల సంస్కృతిని, మరి సాంప్రదాయాన్ని మరి వేరే కులస్తులైనా కూడా మన గౌరవించడం జరుగుతుంది. మరి ఇక సంత్ సేవాలాల్ మహారాజ్ ప్రాంగణంలో మరి ఈ యొక్క కార్యక్రమం గత పది సంవత్సరాల నుండి కూడా పెద్ద ఎత్తున ప్రపంచంలో కూడా దేశంలో కూడా మరి ఇటువంటి జరి ఎక్కడ జరగని విధంగా మరి యొక్క మా ఊరిలో మా యొక్క తాండాలో మరి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనిలో అందరం భాగస్వామ్యం కావాలని మరి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రెస్ మిత్రులకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
గుడి అని ఈ ప్రభుత్వం మీకు ఎలాంటి సహకారం కావాలి ఇక్కడ ఇంకా ఏర్పాట్ల గురించి కానీ వీటి గురించి?
గత గత పది సంవత్సరాల నుండి కూడా మరి ఈ యొక్క ప్రాంగణంలో సేవాలాల్ మరి గుడి కట్టియడం అని కొన్ని ప్రభుత్వాలు మరి చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనికి బంజారా భవన్ మరి పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి యొక్క వాగ్దానం చేసి రెండు కోట్ల రూపాయలతోని శాంక్షన్ చేయడం జరిగింది. దీనిని తక్షణమే.